ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. భగవంతుడు మనకు జ్ఞానాన్ని, శక్తిని ప్రసాదించాడు. వాటిని భగవంతుణ్ణి ఆరాధించడానికి, మన చుట్టూ ఉన్న జనులను సంతోషంతో మనగలగడానికి మనం ఉపయోగించాలి. ఇతరుల మనస్సును నొప్పించే రీతిలో మాట్లాడడమో ప్రవర్తించడమో భగవంతునికి సుతారము నచ్చదు. ఆ విధంగా వ్యవహరించే వ్యక్తినే అది సర్వనాశనం చేస్తుంది. విశ్రవసుడనే ముని గొప్ప శివభక్తుడు. రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు అనే ముగ్గురు కుమారులు, శూర్పణఖ అనే కుమార్తె ఆయన సంతానం. రావణుడు కఠోర తపస్సు ఆచరించి అనేక వరాలు పొందాడు. లంకాధిపతి కూడా అయ్యాడు. తన తపోబలం చేత, సహజ పరాక్రమం చేత అతడు ముల్లోకాలను జయించి తన పాలనాధికారంలోకి తీసుకువచ్చాడు. ఇలా ఉండగా ఒకరోజు తన పుష్పక విమానంలో ఉత్తర దిశగా వెళుతున్నాడు. హఠాత్తుగా ఎగురుతున్న విమానం ఆగిపోయింది. విమానం అలా హఠాత్తుగా ఆగిపోవడానికి కారణమేమిటో తెలుసుకోవాలని రావణుడు కిందకి దిగాడు. దిగిన రావణుడు కారణమేమిటో ఆరా తీయడానికి ముందే అతడి ఎదుట నందీశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. రావణ, పరమేశ్వరుని ధామమైన ఈ కైలాసగిరిని విమానంలో పయనిస్తూ గమించడం నీకు సాధ్యం కాదు. కాబట్టి నువ్వు వెనక్కి తిరిగి వెళ్ళిపో అని నందీశ్వరుడు చెప్పాడు. అది విన్న రావణుడు ఆగ్రహంతో ఊగిపోతూ, కోతి వంటి ముఖం గల నువ్వా నన్ను తిరిగి పొమ్మనడం? నా పరాక్రమాన్ని గూర్చి తెలుసుకోక నన్ను తక్కువగా అంచనా వేస్తున్నావు. ఇంతకీ నువ్వెవరు అని రావణుడు దర్పంతో నందీశ్వరుణ్ణి ప్రశ్నించాడు. రావణ, నన్ను హేళనగా కోతి అంటూ నువ్వు సంబోధించడం వలన నువ్వు నీ లంక నశించడానికి కోతే కారణమవుతుందిగాక అంటూ నందీశ్వరుడు శపించాడు. దాంతో రావణుడికి కోపం తారాస్థాయికి చేరింది. ఆవేశంలో విజ్ఞతను కోల్పోయిన రావణుడు, ఈ పర్వతాన్నే నేను అవలీలగా పెకలించి వేస్తాను చూడు అంటూ కైలాస పర్వతాన్ని అమాంతం పెకలించడానికి చూశాడు. భూకంపం వచ్చినట్టు హిమవత్ పర్వతం అటు ఇటు ఊగిపోవడంతో సాక్షాత్తు పార్వతీదేవియే జంకింది. హిమవత్ పర్వతం మీద జీవిస్తున్న జంతుజాలం భీతితో అటు ఇటు పరుగులెత్తింది. తపస్సులో మునిగి ఉన్న మునులు భయంతో కేకలు పెట్టారు. ఇదంతా పరికించిన పరమేష్టి తన జ్ఞానదృష్టితో జరిగినదంతా గ్రహించాడు. తన పరమభక్తుడైన రావణుడు గర్వాంధకారంలో కన్ను మిన్ను కానక ప్రవర్తిస్తున్నాడని తెలుసుకుని అతడి గర్వాన్ని అణచాలని సంకల్పించాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు మెల్లగా తన కుడికాలి బొటనవేలుతో హిమవత్ పర్వతాన్ని సుతిమెత్తగా నొక్కాడు. అంతే, పర్వతం మామూలు స్థితిలోకి వచ్చేసింది. మహాశివుని శక్తిని తమాయించుకోలేక రావణుడు పర్వతం కింద పడి నలిగిపోతూ తన శక్తినంతా కోల్పోయాడు. వెయ్యేళ్లు అదే స్థితిలో రావణుడు చిక్కుకుపోయి తల్లడిల్లాడు. ఆ తరువాతే తన తప్పిదాన్ని అవగతం చేసుకున్నాడు. ఒక తలను నరుక్కొని దాన్ని కుండగా చేసి దానిలోని నరాలను వీణాతంత్రులుగా చేసుకుని సుశ్రావ్య వీణానాదాన్ని వినిపించసాగాడు. అతడు వాయించిన సామగానం పరమేశ్వరుని హృదయాన్ని ద్రవింపచేసింది. అంతే, ఆయన రావణుణ్ణి క్షమించాడు. శ్రీమాత్రే నమః.